అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లని చెప్పి ఎందుకు చెప్పామంటే ఈ మూడు రోజులు కూడా వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుంటే నిజంగా మీరు చాలా చాలా ఆశ్చర్యపోతారనమాట. మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు ఏంటో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. కర్కాటక రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే కర్కాటక రాశి వారి పరంగా చూసుకుంటే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలను అనుభవించారు. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకున్నారు. ఆ వచ్చిన కష్టాలను ఎంతగానో శక్తిని పెట్టి, ఎంతగానో తెలివిని పెట్టి అధిగమించుకుని ఇప్పటి రోజుల వరకు కూడా అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నారనమాట. అయితే ఈ కర్కాటక రాశి వారి శనిదేవుని యొక్క అనుగ్రహం వల్ల వీరికి ఇప్పుడు అంతా కూడా మంచి జరగబోతుంది. ఇన్ని రోజులు కూడా వీరికి గురువు అనుగ్రహం లేకపోవడం వల్ల ఎన్నో కష్టాలు అనుభవించారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ ఇబ్బందుల వల్ల అసలు ఎటువంటి వారు వారి యొక్క కావాల్సిన వారితో ఏ విధంగా ఉన్నారో, ఏ విధంగా నడుచుకున్నారో, వారి యొక్క పూర్తి మనస్తత్వం ఏంటి, ఎవరు ఎటువంటి వారు, ఇవన్నీ కూడా మీరు ప్రతి కష్టం నుంచి కర్కాటక వారు అంటే ఈ కర్కాటక రాశి వారు నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఇబ్బందిని కూడా ఎంతో ఇష్టంగా దాటుకుంటూ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఇబ్బంది అంటే ప్రతి కష్టం కూడా ఈ కర్కాటక రాశి వారికి ఒక్కొక్క గుణపాఠం నేర్పించింది. మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థమయ్యేలా చేసింది. కాబట్టి వీరు ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారండి. ఇక వీరికి డబ్బు పరంగా మానసికమైనటువంటి వ్యక్తి అనేది వచ్చిందనమాట. అంటే డబ్బే జీవితం, డబ్బు ఉంటేనే రోజు గడుస్తుంది, డబ్బుంటేనే అవసరాలు కూడా తీరుతాయి, డబ్బుంటేనే మన వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు, మెచ్చుకుంటారు. ఆ డబ్బు ఎన్నో అవసరాలు తీరుస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు పడిన కష్టాలన్నిటికీ కూడా వీరి అధిగమించి వచ్చారు. కాబట్టి డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు ముఖ్యమని చెప్పి, డబ్బు కేవలం అవసరాలు తీరుస్తుంది తప్ప ప్రశాంతత ఇవ్వదని చెప్పి, డబ్బు అవసరాలను ఉపయోగించుకోవడానికే తప్ప అది మన దగ్గర ఉంటే ఎటువంటి సంతోషాన్ని కూడా మనం పొందలేమని అంటే ఇవన్నీ కూడా కొంతమంది కర్కాటక రాశి వారికి అర్థమవుతాయి. ప్రతి ఒక్కరు కూడా డబ్బు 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 అని ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు వెనకాతలే పరిగెడుతున్నారు. డబ్బు కోసం ఎన్నో రకాలైన పనులు కూడా చేస్తున్నారు. కానీ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు, ప్రేమ, వ్యక్తిత్వం, మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం కుటుంబంతో కలిసి పంచుకుంటేనే కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమని కొంతమంది అనుభవజ్ఞులు మాత్రమే అంటున్నారన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు డబ్బు కంటే కూడా ప్రశాంతత, ఆనందం, ఆరోగ్యం ముఖ్యమని చెప్పి ఎప్పుడూ తెలుసుకున్నారు. అయితే ఇక కర్కాటక రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారన్నమాట. ఇక ఈ కర్కాటక రాశి వారి కుటుంబ పరంగా భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారైతే కనుక భర్తను కానీ బిడ్డను కానీ చాలా ప్రాణంగా చూసుకుంటారు. వారి ప్రియం అనేది పూర్తిగా వారికే దక్కాలనే స్వార్థంతో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక రకంగా ఈ యొక్క స్వార్థం వారికి చాలా మంచిని చేస్తుంది, ఆనందాన్ని ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఏ విధంగా ఆలోచిస్తారంటే కనుక అందరూ బాగుండాలి అని కోరుకుంటాను, కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు ఈ రకంగా ఆలోచిస్తున్నారు? అందరూ మంచితనాన్ని నేను కోరుకుంటున్నాను కదా, ఎవ్వరికీ నేను ఏ అన్యాయం కూడా చేయలేదు కదా, కానీ నన్నెందుకు వేరుగా చూస్తున్నారని ఎక్కువగా ఒంటరిగా కూర్చుని కర్కాటక రాశి వారు బాధపడుతూ ఉంటారన్నమాట. దీనికి కారణం ఏంటంటే వారికి కుటుంబ సభ్యుల్లోనే నా అనుకున్న వాళ్ళు చులకన ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. అంటే వీరికి విలువను తక్కువగా ఇవ్వడం, మంచైనా చెడైనా వీరితో పంచుకోకుండా ఉండడం, వీరితో మాట్లాడుతుంటే నోటు అంటే నోటితో మాట్లాడుతూ ఎక్కిరించడం, ముందొక మాట వెనకొక మాట మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వారి యొక్క మనస్తత్వాన్ని చూసి వీరికి ఒక రకమైన విసుగు అనేది వచ్చిందనమాట. కాబట్టి కర్కాటక రాశి వారికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఎవరి కింద కూడా మీరు లొంగకుండా వారితో కూడా మీరు అలాగే ప్రవర్తించండి. అదే న్యాయం. మనకి భగవద్గీతలో కూడా చెప్పింది కూడా ఆ విషయమే. ఇక అంతేకాకుండా వీరు ఎక్కువగా జనాలకి టచ్లో ఉండరు. ఎందుకంటే వీరికి అన్నీ అంటే చిన్న వయసులో అన్నీ కూడా అనుభవమైపోయాయి. ఎవరు ఎటువంటి వారు, ఎవరు ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఎవరు మాట్లాడుతున్నారో ముందే చెప్తున్నారు కాబట్టి, అంటే ముందు చెప్తున్నారు, వెనకేం చెప్తున్నారు అన్నీ కూడా అర్థమైపోయింది. అందుకే ఒంటరిగా ఉండడమే మేలని చెప్పి ఈ కర్కాటక రాశి వారు వారి పని వారు చూసుకుంటారు. వారి పనిలో వారి యొక్క బిజీలో మునిగిపోతారనమాట. అంతే తప్ప జనాలకి దగ్గరగా కూర్చుని బాతాకాని వేయడం, ఒకరి మీద ఒకరికి గసిప్ చెప్పడం అంటారు కదా, అలా గసిప్ చెప్పుకోవడం ఇటువంటివన్నీ కూడా ఏమీ కూడా చేయరనమాట. అంటే ఎదుటి వారికి ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా ఉన్నారంటే ఎదుటివారు ఎవరైనా దొరికితే వీరిని ఏ రకంగా వాడుకుందామా, ఏ రకంగా వాడుకుంటే మనకి ఉపయోగపడతాడని అని అనుకుంటారే తప్ప ఎదుటి వారితో మంచిగా ఉందామా, మంచిగా మాట్లాడదామా అనే ఆలోచనలో ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో అయితే ఎవ్వరు కూడా లేరు. అవసరాలకి వాడుకోవడం, పక్కకు వదిలేయడం కాబట్టి ఈ యొక్క నిజాన్ని వీరు పూర్తిగా కనిపెట్టారు. కాబట్టి ఎదుటి వారికి ఉపయోగపడేలా, అంటే అవసరమైన వాళ్ళకి కాదు, ఎవరైతే వాడుకుని వదిలేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉన్నారో వారికి మాత్రం దూరంగా ఉంటారు. కాబట్టి వీరు చాలా చాలా తెలివైన వారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు చాలా తెలివిగా ఉంటుంది. ఎదుటివారు వీరితో ఏ విధంగా మాట్లాడుతున్నారో అంటే కొంతమంది ముందు ఒక మాట, ఇండైరెక్ట్గా వీరిని ఒకటి అనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా మాట్లాడడానికి వీరు చాలా భయపడతారు. ఎందుకంటే మాటకి మాట అంటారు కదా, ఆ విధంగా ఇచ్చి పడేస్తారనమాట. కాబట్టి వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరు వినబోతున్న ఐదు శుభవార్తలేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు మొదటిగా వినబోతున్న శుభవార్త ఏంటంటే కనుక పిల్లల గురించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారన్నమాట. అయితే కర్కాటక రాశి వారికి చెందిన వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి ఇప్పుడు మా అంటే ఈ యొక్క మే నెలలో టెన్త్ ఎగ్జామ్స్ కానీ, ఇంటర్ ఎగ్జామ్స్ కానీ, లేదా ఇంకేదైనా సరే చదువుతున్నా సరే పిల్లల యొక్క స్కూల్స్ వరకు అంటే స్కూల్స్ కోసమైనా లేదంటే ఎగ్జామ్స్ కోసమైనా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. వీరి పిల్లలకి సంబంధించి ఒక జాబ్ వచ్చిందన్నా, లేదంటే ఎగ్జామ్ స్కోర్ అనేది ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్కోర్ రావడం కానీ, లేదా పిల్లలు జాబ్ చేస్తూ ఉన్న వారికైతే వారికి శాలరీ పెరిగిందని చెప్పి చెప్పడానికి కానీ, ఇలా పిల్లలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. ఇది నిజంగా అంటే నిజంగా ఒక చాలా మంచి శుభవార్త అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో పిల్లలు చాలామంది కూడా కొన్ని అలవాట్లకి బానిసై ఉంటున్నారు. కానీ ఈ కర్కాటక రాశి వారి పిల్లలు మాత్రం చాలా మంచివారనమాట. ఇక వీరి పిల్లలకి మంచి జరుగుతుందంటే అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుందో చెప్పండి. అయితే ఇక రెండో శుభవార్త ఏంటంటే మీ యొక్క అప్పులు పూర్తిగా ఈ సంవత్సరంలోనే తీరిపోతాయి. ఎవరైతే కొన్ని అవసరాల కోసం అప్పులు చేస్తూ ఉన్నారో వారికి అప్పులనేవి పూర్తిగా తీరిపోతాయన్నమాట. ఇక మూడోది ఏంటంటే ఈ కర్కాటక రాశి వారు ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారు. వారి యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మారబోతున్నారన్నమాట. అనారోగ్య సమస్యలు కానీ గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. సో అన్నింటికంటే ఆరోగ్యమే ఆస్తి అనమాట. దీనికంటే గుడ్ న్యూస్ ఇంకొకటి ఉంటుందా చెప్పండి. ఇది మూడో శుభవార్త అనమాట. ఇక నాలుగో శుభవార్త ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఏ వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, బిజినెస్లో ఉన్నా వారు ఆ కష్టం ఎంత పడుతున్నారో ఆ పనిలో కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీరు అందుకోబోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ యొక్క పనుల్లో కొన్ని కొన్ని నష్టాలను మీరు చూశారు. కానీ ఇప్పటి నుంచి లాభాలనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇక ఐదవది ఏంటంటే బంగారం కొనబోతున్నారన్నమాట. అవునండి, ఇప్పుడు బంగారం రేటు చాలా అంటే చాలా పెరిగిపోయింది కదా. పెరుగుతున్న బంగారాన్ని చూసి వీరు ఇంకా ఇంకా మనం బంగారం కొనలేకుండా పోతామేమో అని చెప్పి మొదట సేవింగ్ పెట్టి బంగారాన్ని కొనబోతున్నారన్నమాట. ఆడవాళ్ళందరికీ కూడా బంగారం అంటే ఎంతో ఇష్టమో తెలుసు కదా. మగవారికి కూడా కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి. బంగారం బ్రాస్లెట్ తీసుకోవాలి, చైన్ తీసుకోవాలి, ఉంగరం తీసుకోవాలని చెప్పి అలా ఆ బంగారాన్ని కొనబోతున్నారు. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ కర్కాటక రాశి వారు ఈ మే నెలలో ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూడు రోజులు కూడా వీరికి వృత్తికి సంబంధించి ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, బిజినెస్ అయినా, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ మూడు రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు వ్యాపారానికి సంబంధించి పడతాయన్నమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. అంతేకాకుండా తల్లిదండ్రులు ఉంటారు కదా, ఈ కర్కాటక రాశి వారి యొక్క తల్లిదండ్రులకి ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులైతే ఈ కర్కాటక రాశి వారికి గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అంటే రియల్ ఎస్టేట్ పనులు చేస్తూ ఉంటారు కదా, రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా కలిసొచ్చే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఎవరైతే లవర్స్ ఉన్నారో ఈ కర్కాటక రాశి వారు లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా మీకు ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా సంతోషంగా చాలా ఆనందంగా ఈ మూడు రోజులు కూడా గడుస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. చూశారు కదండి, మరి కర్కాటక రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉంది, వినాల్సిన శుభవార్తలేంటి అంటే ఐదు శుభవార్తలు తెలుసుకున్నారు కదా. అంతేకాకుండా మీకు ఈ మూడు రోజుల్లో జరగబోయేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.